ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నముల వలెనున్నారు గనుక కాపరి తన మందను రక్షించునట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును. జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదహారు వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబము పేదరికములో ఉన్నదని మీరు కన్నీరు విడుచున్నారా? మేము దీనస్థితిలో ఉన్నాము, మమ్మను చూసిన వారందరూ అపహసించున్నారని తలంచున్నారా? అయితే భయపడకండి. ఎందుకంటే ఈ రోజు నుండి ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఉన్నత స్థానములో దేవుడు ఉంచబోతున్నాడు. మీరు ఆ విధముగా ఉండుటయే దేవునికి ప్రియమైన కార్యమై ఉన్నది. ప్రియులారా, దేవుని నామమును ఎరిగిన వారిని ఆయన ఉన్నత స్థానములో ఉంచి ఆయన చేతిలో మిమ్మును భూషణ కిరీటముగా ఉంచుతాడు. మీరు అప్పుల కొరకు మరొకరి దగ్గరకు వెళ్ళి బతిమాలుకొనుట కాదు, అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేనతన్ని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగినవాడు గనక నేనతని ఘనపరిచెదను, అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసెదను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుని నామము నెరిగిన మిమ్మును ఉన్నత స్థానములో ఉంచుతాడు. ఆపత్కాలములో మీరు మొరపెట్టిన వెంటనే ఆయన మీతో కూడా ఉండి మిమ్మను తప్పించి ఘనపరిచే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుడు మిమ్మును తోకగా ఉంచడు, తలగా మారుస్తాడు. మిమ్మును తన చేతిలో భూషణ కిరీటముగా ఉంచుతాడు. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు సెలవిచ్చున్నాడు. కాబట్టి కష్టాలను అనుభవించున్నారా? ఆయన మీతో ఉన్నాడు. అదే మీకు లభించు గొప్ప ఘనతయే ఉన్నది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనకు మొరపెట్టినప్పుడు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అన్న వచనము ప్రకారము ప్రియులారా, వృద్ధ దంపతులైన అబ్రహాము శారాలను దేవుడు ఆశీర్వదించి, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. అయితే వారు బహుకాలము గడిచిన వృద్ధులు గనక వారు ఆశ్చర్యపోయారు. వాస్తవానికి శారాకు స్త్రీ ధర్మము నిలిచిపోయింది. బలము ఉడిగిన తర్వాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు గదా అని తనలో తాను నవ్వుకొనెను. అప్పుడు దేవుడు సెలవిచ్చిన మాట, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని. నిజమే ప్రియులారా, ప్రభువునకు అసాధ్యమైనది ఏదీ లేదు. సృష్టికర్త గనుక సర్వము ఆయనకు సాధ్యమే. ప్రియులారా, దేవుడు చేసిన వాగ్దానాన్ని అబ్రహాము జీవితములో నెరవేర్చాడు. అవును ప్రియులారా, ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా విశ్వాసముతో ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా మీ జీవితములో అద్భుత కార్యాలను జరిగిస్తాడు. అదే విధముగా ప్రియులారా, జాన్ అనే ఒక సహోదరుని కుటుంబాన్ని కూడా దేవుడు ఉన్నత స్థానమునకు హెచ్చించాడు. ఆ సహోదరుని యొక్క తండ్రిగారు సాధారణముగా పేదరికములో ఉన్నప్పుడే దేవుని పరిచర్యను ప్రారంభించాడు. వారి తండ్రి చిరిగిన దుస్తులు ధరించి ఆయన చేస్తున్న చిన్న ఉద్యోగానికి వెళ్ళేవాడు. ఆ సహోదరుని యొక్క తల్లి వారి తండ్రి గారి యొక్క చినిగిన చొక్కాను బాగా కుట్టి శుభ్రముగా ఐరన్ చేసి ఇచ్చేవారు. అటువంటి పేద స్థితిలోనే ఆయన దేవుని పరిచర్యను ప్రారంభించాడు. అయితే ఇన్ని సంవత్సరాలు గడిచినను వారు ఉన్నత స్థానములో ఉండుటకు కారణం దేవుని చేతిలో వారిని అలంకారమైన భూషణ కిరీటముగా ఉంచాడు. ప్రియులారా, వారి గతాన్ని వారు తిరిగి తలంచినప్పుడు ఈనాటికి వారెల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నారు. చూడండి, వారిని దేవుడు ఏ విధముగా ఆశీర్వదించి ఉన్నాడో. వారిని మరియు వారి సంతతిని కూడా దేవుడు ఆశీర్వదించాడు. వారి వ్యక్తిగత జీవితాలలోనూ సేవా పరిచర్యలలోనూ అటువంటి ధన్యతను దేవుడు వారికిచ్చి వారిని ఆశీర్వదించాడు. అయితే పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన జాన్ అనే సహోదరుని జీవితంలో భయంకరమైన పరాక్రమశాలిగా ఉంటూ వారి పట్ల గొప్ప అద్భుత కార్యములను జరిగించాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఇటువంటి ధన్యతను దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడు. మిమ్మల్ని ఇంతవరకు నడిపించిన దేవుడు ఇకపై కూడా నడిపిస్తాడు. ఈరోజు ఇటువంటి పరాక్రమశాలి అయిన దేవుని మీ హృదయంలోనికి ఆహ్వానించండి. అలా చేయుటకు మీరు అశ్రద్ధ చేయవద్దు. మీరు మీ హృదయ అంతరంగాల నుండి ఆయనను ఘనపరిచినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మిమ్మను మరీ ఎక్కువగా ఘనపరుస్తాడు. ఆయన మీలోనికి వచ్చిన తర్వాత జనములు మీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు అటువంటి ఘనతను పొందుకుంటారు. ఆయన మీతో ఉంటే మీ అప్పులన్నీ తీరిపోతాయి, మీ మరణకరమైన వ్యాధులు మాయమైపోతాయి. ఏ ఒక్క సమస్య, దుఃఖము మిమ్మల్ని నాశనము చేయలేదు. మీరు కన్నీటి లోయలలో నడిచినను దేనికిని భయపడరు. మీరెప్పుడైతే దేవుని చేతిలో ఉంటారో అప్పుడు ఈ లోక ప్రజలు మిమ్మల్ని చూసి, గతములో ఈ కుటుంబము ఎంతో పేద స్థితిలో ఉండేది, ఈరోజు అదే కుటుంబము రాజుల వంశము వలె ఉన్నారు అని మీ గురించి అందరూ చెప్పుకుంటారు. దేవుడు మీకు జీవ కిరీటమిచ్చి పరలోకములోను ఇహలోకములోను మిమ్మను తన హస్తాలలో భూషణ కిరీటముగా ఉంచుకొని దీవిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన దినమును బహుమానముగా దయచేసి ఈ నూతన దినములో మిమ్మల్ని ఆరాధించడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మమ్మను నీ చేతిలో రాజకీయ మకుటముగాను భూషణ కిరీటముగాను మార్చుము. అయ్యా, అట్టి ధన్యతను మేము పొందుకొనున్నట్లు అట్టి హృదయమును మాకు దయచేయము. అయ్యా, ఇప్పుడు కష్టాలలో, నష్టాలలో, కన్నీటిలో ఉన్న మాకు నీవు ఒకనాటికి బహుమానమును అనుగ్రహిస్తావని మేము విశ్వసించున్నాం. దేవా, మమ్మను ఆశీర్వదించుటకు నీ చిత్తమై ఉన్నదని మేము గుర్తించున్నాము. కాబట్టి ఈ రోజు నుండి మమ్మను దీవించి ఆశీర్వదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి క్షేమకరమైన కుటుంబ జీవితమును వారికి దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రోజు మీరు జ్ఞాపకము చేసుకొని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్యను అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలందరితో మీరు మాట్లాడి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, ఒకరి పట్ల ఒకరికి విశ్వాసమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామములో తిరిగి ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.